ఇప్పుడైతే ఫ్రేమ్ పెట్టేశానండి. మిషన్ కరెక్ట్ పొజిషన్కి కూడా తెచ్చేసుకున్నాను. టైం చూడండి, ఈ టైంకి మనం స్టార్ట్ అయితే చేస్తున్నాం. నేను థ్రెడ్ కూడా పెట్టేసుకున్నా, నీడిల్ పొజిషన్ తెచ్చుకున్నా, మొత్తం వర్క్ అయితే స్టార్ట్ అయితే చేస్తున్నాను. చూడండి ఎంత టైం పడుతుంది, మేము ఎంత కష్టపడుతున్నాం అనేది ఒకసారి మీరే కరెక్ట్గా చూడండి. ఈ వీడియోలో నేను ఇంతవరకు నేను ఏం చేస్తున్నాను అనేది మీకైతే అర్థమయ్యే ఉంటుందండి. స్టార్ట్ అయిన టైం అయితే చూపిస్తున్నాను. ఇక నుంచి అన్నీ కూడా మీకు ఎండింగ్, స్టార్టింగ్ అన్నీ కూడా నేను చూపిస్తానండి. ఆ తర్వాత ఇక నుంచి నేను ఎందుకు హర్ట్ అయ్యాను, అది ఏంటి అనేది ఇప్పుడైతే నేను ఇంకా నెక్స్ట్ వీడియో నుంచి మీకు చెప్తానండి. ఇక్కడైతే ఇలాగే ఈ వర్క్ అంతా కూడా మీకు వన్ బై వన్ చూడండి. నెక్స్ట్ కలర్కి వచ్చేసరికి ఎంత టైం పట్టింది, మొత్తం అన్నీ ఇలాగే డీటెయిల్డ్గా వస్తాయండి. నేను స్టోరీ అనేది స్టార్ట్ చేస్తున్నాను.